హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ప్రియతమ స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ వాళ్ళని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ నా ప్రియతమ పార్ట్ ఫిఫ్టీలోకి వెళ్ళిపోదాం. హాస్పిటల్లో ఉన్న ప్రియ పక్కన కూర్చుని ఉన్నాడు రవి. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. బెడ్ పై స్పృహలేని స్థితిలో పడి ఉన్న ప్రియని చూసి, ఇంకా ఎన్ని రోజులు పడుకుంటావు ప్రియా? ఇంకా లెగాలి అని నీకు అనిపించడం లేదా? నువ్వు ఇలా ఉంటే చూడలేకపోతున్నాను ప్రియా. నీకు ట్రీట్మెంట్ చేయించడం కోసం ఎంత కష్టపడుతున్నానో తెలుసా? నువ్వు లెగాలి ప్రియా, నా కోసం కాదు, నీ జీవితంలో నీకంటూ ఉన్న ఒకే ఒక్క రక్త సంబంధం నీ కొడుకు గురించైనా నువ్వు లెగాలి. నువ్వు లెగిస్తే నేనే నిన్ను తీసుకువెళ్ళి అద్వైత్ ముందు నిలబెట్టి, ఇదిగో మీ ప్రియా, మీరు ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన మీ ప్రియా. ఆ రోజు మీరు గదిలో చూసిందంతా నిజం కాదు. ప్రియా తన వల్ల మీరు పడుతున్న బాధ చూడలేక తను మీకు దూరమైతే మీరు హ్యాపీగా ఉంటారని భావించి నా చేత ఆ నాటకం ఆడించింది. నిజంగా నాకు ప్రియకు ఎలాంటి అక్రమ సంబంధం లేదు అని చెప్పి అతను కాళ్ళు పట్టుకుని అయినా అతన్ని ఒప్పించి నిన్ను అద్వైత సారికి నీ ఒకటి చేస్తాను, అప్పుడు నువ్వు అనుకున్నట్లు నీ భర్త బిడ్డలతో హ్యాపీగా ఉండవచ్చు అని అన్నాడు రవి. అతని పక్కనున్న పేషెంట్ పక్కన కూర్చున్న వ్యక్తి ఆ మాటలు విని షాక్ అయ్యాడు. అప్పుడే నర్స్ వచ్చి, సార్ మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు అని చెప్పడంతో రవి అక్కడ నుంచి డాక్టర్ రూమ్కి వెళ్ళాడు. అతను వెళ్ళడం చూసి ఆ వ్యక్తి ప్రియ దగ్గరకు వచ్చి ఆమె మొహం చూసి చిని అని అన్నాడు. అప్పుడు అతని బ్రెయిన్ ఏమాత్రం పనిచేయడం లేదు. ఒక్కసారి భూమి ఆకాశం తలకిందులైందా అనిపిస్తూ ఉంటే, ఓ my God, నిజంగా చిన్ని ఇదంతా అద్వైత్ మంచి గురించే చేసిందా? అలా అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఈ నిజం అద్వైత్కి తెలిస్తే గ్యారంటీగా చిన్నిని తనతో తీసుకువెళ్తాడు. అప్పుడు మైత్రి పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తున్న ఆ వ్యక్తి తల ఒక్కసారిగా గిర్రెన తిరిగింది. అప్పుడే నాన్న ప్రవీణ్ అని పక్క బెడ్ పై ఉన్న వ్యక్తి పిలవడంతో, ఆ నాన్న వస్తున్నా అని అతని దగ్గరికి వెళ్ళాడు ప్రవీణ్. నాకు బాగానే ఉందిరా, ఇంటికి వెళ్ళిపోదాం, ఈ హాస్పిటల్ వాసన నాకు అస్సలు పడడం లేదు అని ప్రవీణ్ నాన్నగారు అయిన ఆ వ్యక్తి అనడంతో అలాగే నాన్న, నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడి వస్తాను అని వెళుతున్న ప్రవీణ్ ఆలోచన మొత్తం మైత్రి అద్వైతుల చుట్టూ తిరుగుతూ ఉంది. ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వెళుతున్న పృథ్వీ కార్ ఒక ఇంటి ముందు ఆగింది. కారులోంచి ఒక్కసారిగా ఆ ఇంటిని చూసి తనిషా you finish అని క్రూరంగా అనుకుంటూ కార్ దిగి ఆ ఇంటి లోపలికి వెళుతున్నాడు పృథ్వీ. అతని వైకే ఫాలో అయ్యారు ఒక ఇరవై మంది రౌడీలు. వాళ్ళ చేతుల్లో గన్నులు కూడా ఉన్నాయి. తమ తల్లిదండ్రులతో హ్యాపీగా కబుర్లు చెప్తూ టిఫిన్ తింటూ ఉంది శిల్ప. అప్పుడే లోపలికి వచ్చి నవ్వుతూ, హాయ్ శిల్ప డార్లింగ్, ఎలా ఉన్నావు అని అన్నాడు పృథ్వీ. టిఫిన్ తింటూ ఆ వాయిస్ విని అటువైపు చూసి షాక్ అయింది శిల్ప. ఆమెకు ఒక్కసారిగా భయంతో చెమటలు పట్టేస్తున్నాయి. మెల్లిగా ఆమె వైపు వెళ్ళి, ఏంటి శిల్ప డార్లింగ్ మరీ కొంచెమే తింటున్నావు, ఇలా అయితే నీరసం వచ్చేస్తుంది అని అంటూ బౌల్లోని ఇడ్లీ తీసి ఆమె ప్లేట్లో పెట్టాడు పృథ్వీ. షాక్ నుండి తేరుకుని, హా హాయ్ పృథ్వీ, నువ్వేంటి సడన్గా మా ఇంటికి వచ్చావు అని తడబడుతూ అడిగింది శిల్ప. ఏమీ లేదు శిల్ప, పని ఉండి ఇటుగా వెళుతున్నాను. సడన్గా నాకు గుండెల్లో నొప్పి మొదలైంది. ఇదేంట్రా ఎప్పుడూ లేనిది, ఇక్కడికి రాగానే గుండెల్లో నొప్పి వస్తుందని చుట్టూ చూస్తే ఎదురుగా మీ ఇల్లు కనిపించింది. అది చూసి నా దిల్కా దడ్కన్ ఇక్కడే ఉందా అను, అందుకే నా బుజ్జి గుండె తన కోసం కొట్టుకుంటుంది అని అనుకుని వెంటనే ఇక్కడికి వచ్చేసాను అని అన్నాడు పృథ్వీ. అతను ఏమంటున్నాడో అర్థం కాక అయోమయంగా అతన్నే చూసింది శిల్ప. అతని మాటలు విని షాక్ అయ్యారు శిల్ప తల్లి తండ్రి. ఏంట్రా వీడు తనీషని ప్రేమించి నన్ను దిల్కా దడ్కన్ అంటున్నాడు అని చూస్తున్నావా? నిజమే, నేను ప్రేమించినది తనీషనే, కానీ తను ప్రేమించేది నిన్నే కదా అని అన్నాడు పృథ్వీ. అతని మాటలు వింటుంటే శిల్పలో భయం పెరుగుతూ ఉంది. మీది ఎంతో గొప్ప ప్రేమ శిల్ప, అసలు ఒక్కరోజు కూడా నీతో మాట్లాడకుండా నిన్ను చూడకుండా తనిష ఉండదు కదా అని అన్నాడు పృథ్వీ. నిజంగా తనీష ఎక్కడుందో నాకు తెలీదు పృథ్వీ, తనని నేను కలిసి చాలా రోజులయ్యింది అని భయంగా చెప్పింది శిల్ప. వెంటనే తన పాకెట్లో ఉన్న గన్ తీసి శిల్ప హెడ్కి పెట్టి, నాటకాలు ఆడుతున్నావా? నిజంగా తనీష ఎక్కడుందో నీకు తెలీదు అని అరిచాడు పృథ్వీ. మనసులో భయాన్ని బలవంతాన్న కంట్రోల్ చేసుకుంటూ, నిజంగా ఆవిడెక్కడుందో నాకు తెలియదు అని అంది శిల్ప.
గట్టిగా నవ్వుతూ, wow, what a great friendship. చావుకి ఒక్క అడుగు దూరంలో నిలబడి కూడా ఫ్రెండ్ని కాపాడాలని చూస్తున్నావు చూడు, నీలాంటి ఫ్రెండ్ ఒక్కరుంటే చాలు, జీవితాంతం హాయిగా బ్రతికేయచ్చు అని అన్నాడు పృథ్వీ. ఆ మాటతో తనని పృథ్వీ నమ్మడం లేదు అని అర్థమైన శిల్పకి వెన్నెలో వణుకు పుట్టింది. సరే, నీ ఫ్రెండ్ కోసం నువ్వు ఇంకా ఎన్ని త్యాగాలు చేస్తావో చూద్దాం అని రేయ్ అని తన మనుషులని పిలిచాడు పృథ్వీ. వాళ్ళు వెంటనే పదునైన కత్తులను తీసుకుని శిల్ప అమ్మా నాన్నల నాన్నల గొంతు మీద పెట్టారు. అది చూసి భయంగా, వద్దు పృథ్వీ, మా అమ్మా నాన్నల్ని ఏమీ చెయ్యొద్దు, ప్లీజ్ వదిలేయ్ అని ఏడుస్తూ అతన్ని బతిమలాడింది. నాది నీ కన్నీళ్లను చూసి కరిగిపోయేంత కైండ్ హార్ట్ అయితే కాదు శిల్ప, నాకు కావలసిన ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చి మీ అమ్మా నాన్న ప్రాణాలను కాపాడుకోవచ్చు అని అన్నాడు పృథ్వీ. నిజంగా తనీష ఎక్కడుందో నాకు తెలియదు పృథ్వీ, దయచేసి నన్ను నమ్ము అంటూ ఏడుస్తూ మోకాళ్ళపై కుప్పకూలింది శిల్ప. ఛా, నిజమా? అది ఎక్కడుందో తెలియకుండానే తన తండ్రి అయిన ధర్మేంద్రని రోజు కలిసి ఎప్పటికప్పుడు అతని యోగక్షేమాలని ఆమెకి, ఆమె యోగక్షేమాలని అతనికి చేరవేస్తున్నావా అని అరిచింది పృథ్వీ అరిచాడు పృథ్వీ. తను పూర్తిగా బుక్ అయిపోయాను అని అర్థమై, తను ఎక్కడుందో నాకు తెలియదు, కానీ తను నాకు ఫోన్ మాత్రమే చేస్తుంది. నేను కూడా తనకి ఫోన్ చేసి ధర్మేంద్ర అంకుల్ హెల్త్ కండిషన్ ఎలా ఉందో చెప్తూ ఉంటాను. అంతకు మించి తనకు సంబంధించిన ఏ వివరము కూడా నాకు తెలియదు అని చెప్పింది శిల్ప. ఓ, ఫోన్లో మాట్లాడుకుంటున్నారా అని రెండు నిమిషాలు ఆలోచించి, అయితే సరే ఒక పని చెయ్యి, ఇప్పుడు నువ్వు తనిషకి ఫోన్ చేసి, తనిషా తనిషా అంకుల్ పరిస్థితి ఏమీ బాగాలేదు, చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు, డాక్టర్స్ ఇరవై నాలుగు గంటలు గడిస్తేనే కానీ ఏమీ చెప్పలేమంటున్నారు, అంకుల్ పదే పదే నిన్నే కలవరిస్తున్నారు, నాకు చాలా భయంగా ఉంది, నువ్వెక్కడున్నా వెంటనే ఇక్కడికి రా అని కొంచెం ఏడుస్తూ చెప్పు. అప్పుడు ఎలక ఏ కలుగులో ఉన్నా పరిగెత్తుకుంటూ వచ్చి నా వలలో చిక్కుకుంటుంది అని క్రూరంగా చూస్తూ అన్నాడు పృథ్వీ. పాపం పృథ్వీ, తనను వదిలే, నీకు దండం పెడతాను, అది అమాయకురాలు, దానికి ఏం తెలియదు అని అంది శిల్ప. అలాగే నేను దాన్ని వదిలేస్తాను, నువ్వు కూడా మీ అమ్మా నాన్నల ప్రాణాల మీద ఆశలు వదిలేసుకో అని అన్నాడు పృథ్వీ. వెంటనే శిల్ప తండ్రి గొంతు మీద ఉన్న కత్తిపై తన బలాన్ని పెంచాడు ఆ రౌడీ. దాంతో ఆహ్ అని అరిచాడు అతను. గొంతుపై కత్తి ఉన్న చోట పై చర్మం కట్ అయ్యి బ్లడ్ వస్తుంది. అది చూసి కంగారుగా, వద్దు వాళ్ళనేమీ చేయొద్దు, నేను ఫోన్ చేస్తాను అని అంది శిల్ప. గుడ్ గర్ల్ అని ఆమెకు ఫోన్ ఇచ్చి, నువ్వు చెప్పేదానిలో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చినా కూడా మీ వాళ్ళ ప్రాణాలతో ఉండరు, అది గుర్తుపెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు అని శిల్పని బెదిరించాడు పృథ్వీ. అతని బెదిరింపుకి లొంగిపోయి మనసు అందుకు ఒప్పుకోకపోయినా తప్పని పరిస్థితిలో తనిషకి కాల్ చేసింది శిల్ప. మెలకువ రాగానే టైం చూసి ఈ రోజేంటి ఇంతసేపు పడుకున్నాను అని అనుకుంటూ గది బయటకు వచ్చిన కళ్యాణికి అక్కడి సోఫాలో హాయిగా నిద్రపోతున్న అశ్విన్ కనిపించాడు. అతన్ని చూసి మనసు బాధగా మారిపోవడంతో, మా కోసం ఆలోచించి నీ జీవితం నాశనం చేసుకుంటున్నావు కదరా, హాయిగా భార్యతో సంతోషంగా ఉండవలసిన ఈ సమయంలో నీకు ఇలాంటి పరిస్థితి వచ్చిందేంటి అని మనసులో అనుకుని, నానా అశ్విన్ అంటూ అతన్ని నిద్ర లేపింది కళ్యాణి. ఆమె పిలుపుతో మెలకువలోకి వచ్చి ఒక్కసారి చుట్టూ చూశాడు అశ్విన్. అతనికి రాత్రి జరిగిందంతా గుర్తుకు రావడంతో, అమ్మా కవిత ఏది అని అడిగాడు అతను. లోపల ఉంది అని అమ్మా కవిత అంటూ ఆమెను పిలిచింది కళ్యాణి. అశ్విన్ కవితతో ఏం మాట్లాడతాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఇంకా సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.